ఈ రోజుల్లో ఎలా ఉన్నాయంటే, మనం ఎంత మంచిగా ఉన్నా సరే మనం ఏదో ఒక విషయంలో చెడ్డయిపోతామన్నమాట. అది ఎక్కువ శాతం మన బంధువులలోనే జరుగుతుంది. మనం ఈరోజు బాగున్నాము అనంటే మన ఫ్రెండ్స్ అయినా సరే కొంచెం బాగుంటారేమో కానీ మన బంధువులైతే అస్సలకి బాగుండరు. పలాంది కొన్నాము అంటే ఆటోమేటిక్గా వాళ్ళకి ఈక్ష అనేది బాగా కలిగిపోతుంది. మ్యాక్సిమం మనం ఏం తీసుకున్నా, ఏం చేసినా, ఏదైనా మనం మన బంధువుల దాకా చెప్పకుండా ఉండడమే మంచిది. ఒక గోల్డ్ పరంగా కానివ్వండి, ఏదైనా సరే మనం చెప్పకుండా ఉండడమే కరెక్టు. మనం తీసుకొని ఏదో ఒక మాట మన బంధువులే కదా అని చెప్పామనుకోండి, వాళ్ళకి తెలియకుండానే ఈక్ష అనేది ఒక మనసులో ఏర్పడిపోతుంది. దయచేసి ఎవరైనా సరే మీకు ఏదన్నా తీసుకోవాలనిపించినా, ఇంకేదన్నా ఒక ల్యాండ్ కానీ గోల్డ్ కానీ ఏదో ఒకటి బంధువుల దాకా అయితే చెప్పకండి.